అందరికీ నమస్తే. మేము ఇప్పుడు హైదరాబాద్లో జిఎస్ఆర్ హాస్పిటల్ నందు ఉన్నాము. ఈ వారము ఇరవై ఐదు మంది పిల్లలకి గ్రహణమొర్రి, గ్రహణ శూలంతో ఉన్న పిల్లలకి ఆపరేషన్లు చేపిస్తున్నాము. మన తెలుగు రాష్ట్రాలలో ఎక్కడైనా ఇలాంటి పిల్లలు ఉన్నచో దయచేసి ఈ నెంబర్కు ఫోన్ చేయండి. ఇక్కడ ఉచితంగా ఆపరేషన్లు చేయిస్తారు. మన పిల్లలకు తెలియక ఎంతో మంది చేయించక పిల్లలు కష్టపడుతూ ఉన్నారు. ముఖ్యంగా గ్రహణ శూలం, క్లెఫ్ట్ ప్యాలెట్ ఉన్న పిల్లల్ని ఒక సంవత్సరం లోపల దయచేసి ఆపరేషన్లు చేపిస్తే వారి జీవితాలలో మాట్లాడటం, స్పీచ్ ఇంపైర్మెంట్ లేకుండా వాళ్ళకు ఆ వరాన్ని మీరు ఇస్తారు. కాబట్టి ఇలాంటి పిల్లలు ఎక్కడ ఉన్నా కూడా దయచేసి మాకు ఫోన్ చేసి ఆ పిల్లలకి మంచి జీవితాన్ని ఇవ్వాలని మేము మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఉన్నాం.
అందరికీ నమస్కారం అండి. మేము కడప జిల్లా ప్రొద్దుటూరు నుంచి వచ్చాము. మా బాబుకు పైన లిప్ ఆపరేషన్ చేశారు. అలాగే మేము ఎంతో భయపడ్డాము ఈమెకి ఎట్లా చేయాలని. ఇప్పుడు బాగా అయింది, మాకు బాగా మంచిగా ఉంది. జిఎస్ఆర్ హాస్పిటల్ హైదరాబాద్ లో చేశారండి. ఎఫ్సిఎన్ వాళ్ళు మాకు ఎంతో హెల్ప్ చేశారు. చాలా thanks అండి. ఇలాంటి పిల్లలకి ఎక్కడైనా ఉంటే మీరు కూడా పిలుచుకొని రావాలి, మేము కూడా చెప్తాము, పిలుచుకొని వస్తాము. మాకు చాలా బాగా చేశారండి. Thanks అండి.